ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 2వ తేదీ నుండి మార్చి 8వ తేదీ వరకు గల వార ఫలాల్లో Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanya rasi వారికి ఈ వారం 7వ ఇంట్లో చంద్రుడు ఉండడం వల్ల మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు ఈ వారంలో ఏ రకమైన రుణం తీసుకోవాలో ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం మీరు మీ బంధువులు లేదా స్నేహితులతో, మీరు అప్పుడప్పుడు కలిసే వ్యక్తులతో సంభాషించడానికి మరియు సన్నిహితంగా ఉండడానికి మీకు సహాయం చేస్తుంది. అయితే ఈ వారం మీరు మీ శక్తిని మరియు శక్తిని బాగా ఉపయోగించగలరు. ప్రభుత్వ ఉద్యోగులకి సరైన హక్కులు లభిస్తాయి. ధనలాభానికి బలమైన అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య మీ గౌరవం మరియు ప్రభావం పెరుగుతుంది. మీరు భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేస్తారు. మీ మాటలు నిజమని రుజువు అవుతుంది. చెడిపోయిన పనులు మీ తెలివితో నెరవేరుతాయి. వ్యాపారం సాధారణంగా ఉంటుంది. మీరు విదేశీ పర్యటనకి ప్లాన్ చేస్తారు. మీ పిల్లల పురోగతిని చూసి మీరు సంతోషిస్తారు. వారాంతంలో మీరు అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. కానీ వారం ప్రారంభంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ మనసులో వింత ఆలోచనలు వస్తాయి. సుఖం మరియు విలాసం మీ బలహీనతగా మారవద్దు. మీరు కష్టమైన విషయాలపై దృష్టి పెట్టాలి. విద్యార్థులు కొత్త వృత్తిని ఎంచుకోవడంలో కొంత ఇబ్బంది పడతారు. మీ జీవిత భాగస్వామికి కట్టుబడి ఉండాలనే ఒత్తిడి ఉంటుంది. అయితే మీ ప్రవర్తనను చక్కగా ఉంచుకోండి. మీ ప్రేమ సంబంధానికి సంబంధించి టెన్షన్ ఉంటుంది. వ్యాపార సమస్యలు పరిష్కారం అవుతాయి. మీకు కడుపులో అజీర్ణం మరియు ఆమ్లత్వం ఉండవచ్చు. వ్యక్తులు మిమ్మల్ని తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నించవచ్చు. కావున జాగ్రత్త. ఇక Kanya rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన వచనాన్ని జపించండి. అలాగే ఈ వారం Kanya rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2, 8 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.